హాయ్ హలో అండి, welcome back to Vijayawada Auction Properties. ఈరోజు మీరు చూడబోయే ప్రాపర్టీ వచ్చేసి ఒక ల్యాండ్ అండి. బ్యాంక్ ఆక్షన్లో చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అయితే వచ్చిందండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియోని ఎక్కడొకటి స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతూ ఉండండి. సో మనం ఈ ప్రాపర్టీ అనేది మనకి Vijayawada inner ring road Jakkampudi main highway నుండి ఉందండి. ఇది హైవే నుండి సెకండ్ బిట్లో ఉందన్నమాట. 153 square yards north facing open land అండి. మనకి బ్యాంక్ ఆప్షన్లో అయితే సేల్కి అయితే వచ్చింది. ఇది కమర్షియల్ ల్యాండ్ లాగానే యూజ్ చేసుకోవచ్చు, లేదంటే కనుక రెసిడెన్షియల్ మీరు ఇల్లైనా కట్టుకోవచ్చు. సో ఇది నార్త్ ఫేసింగ్లో ఉంది. దీని ఆప్షన్ ప్రైస్ వచ్చేసి ఆర్పీ ప్రైస్ కింద 37 లక్షలకైతే వచ్చిందండి. సో ఎవరైతే ఓపెన్ ల్యాండ్ కోసం చూస్తున్నారో, అది కూడా హైవే దగ్గరలో, వాళ్ళు చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఇంత తక్కువ ప్రైస్కి మనకి ల్యాండ్ అనేది రాదండి. మనం 153 స్క్వేర్ యార్డ్స్ చూపిస్తున్నాము, అది కూడా బ్యాంక్ ఆప్షన్లో తక్కువ ప్రైస్కి అయితే వచ్చింది. సో ఈ ప్రాపర్టీని చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు యాడ్ నెంబర్ని తెలియజేస్తే మీకు ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాము. అలాగే డైరెక్ట్ విజిట్ కూడా చేయిస్తాము. సో మంచి ప్రాపర్టీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.